హాయ్ అందరికీ, welcome back to Diamond Sujatha's Telugu channel. ఈ వీడియోలో మీకు కనిపిస్తున్నది శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్. అందరికీ శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి శుభాకాంక్షలు. ఈ టెంపుల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము తూర్పుగోదావరి జిల్లా ఉండ్రాజవరం మండలం వేల్వెన్ గ్రామంలోని శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి గుడి. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి సందర్భంగా నేను మార్నింగ్ విజిట్ చేసిన టెంపుల్ ఇది. సుబ్రహ్మణ్య షష్ఠి రెండు వేల ఇరవై ఐదు తిథి మార్గశిర శుద్ధ షష్ఠిని శ్రీ సుబ్రహ్మణ్య షష్ఠిగా జరుపుకుంటారు. ఈ ఏడాది మార్గశిర శుద్ధ షష్ఠి నవంబర్ ఇరవై ఆరవ తేదీన జరుపుకున్నారు. సుబ్రహ్మణ్య షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా పిలుస్తారు. ఇది దక్షిణ భారతదేశంలో కార్తికేయుడికి అంకితం చేయబడిన ఒక ముఖ్యమైన పండుగ. తారకాసురుడు అనే రాక్షసుడిని సంహరించిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని గౌరవించడానికి భక్తులు ఉపవాసాలు మరియు పూజలు పాటిస్తారు. సుబ్రహ్మణ్యుడు శివపార్వతుల కుమారుడు మరియు దేవతలకు సేనాధిపతి. అందుకే షష్ఠి రోజున స్వామివారిని పూజిస్తే కష్టాలు తొలగి విజయం, ఆరోగ్యం మరియు జ్ఞానం లభిస్తాయని విశ్వసిస్తారు. ఈ షష్ఠి రోజున స్వామివారి ఆలయంలో దర్శించి ప్రత్యేక అభిషేకాలు మరియు పూజలు నిర్వహిస్తారు. ఇదంతా గుడి ప్రాంగణంలోని back view, front view and అట్లానే రైట్ సైడ్ వ్యూ. సుబ్రహ్మణ్య అష్టకం, సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం వంటి వాటిని పఠిస్తారు. ఈ సుబ్రహ్మణ్య షష్ఠిని కేరళ, తమిళనాడు, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో అత్యంత భక్తి శ్రద్ధలతో జరుపుకుంటారు. సుబ్రహ్మణ్య స్వామిని నాగేంద్రుని అవతారంగా కూడా భావిస్తారు. అందుకే ఈ రోజున పాము పుట్టలకు పాలు పోసి పూజలు చేయడం ఒక ముఖ్యమైన ఆచారం. దీనివల్ల సర్పదోషాలు తొలగిపోతాయని నమ్మకం. ఆలయాల్లో స్వామివారికి మరియు వల్లి దేవసేన అమ్మవార్లకు కళ్యాణోత్సవం కూడా నిర్వహిస్తారు. కార్తీక మాసం వెళ్ళిన వెంటనే మార్గశిర మాసంలో వచ్చే షష్ఠిని సుబ్రహ్మణ్య షష్ఠిగా భక్తులు భక్తి శ్రద్ధలతో పాటిస్తారు. ఈరోజు ఉదయం నేను వెళ్ళిన ఈ టెంపుల్లో భక్తులందరూ స్వామివారి గుడికి దర్శించుకోవడానికి వచ్చారు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని స్కంద షష్ఠి అని కూడా పిలుస్తారు. అందుకే భక్తులు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠిని స్కంద షష్ఠి పండుగ కూడా జరుపుకుంటారు. ఇది గుడి ప్రాంగణంలోని ధ్వజస్తంభం. ధ్వజస్తంభానికి చుట్టూ సాయిబాబా వారు అట్లానే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి విగ్రహాలు ఉన్నాయి. అట్లానే ఇది నాగేంద్ర స్వామి వారి విగ్రహం. భక్తులు దర్శించుకోవడానికి ఇక్కడ వీలుగా ఉంది. అట్లానే గర్భగుడిలోని స్వామివారు ఓం శరవణ భవాయ నమః, ఓం సుబ్రహ్మణ్య స్వామియే నమః. ఇది స్వామివారిని విజిట్ చేసుకుని బయటకు వచ్చాక ప్రసాదం పులిహోర, కేసరి. Thank you for watching. Please like, share and subscribe my channel.